hii friends, అందరు ఎట్లున్నారు? బాగున్నారా? అయితే ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే మేము చిలుకూరి బాలాజీ టెంపుల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. దాని గురించి చెప్తాను. దాని గురించి చెప్పే ముందు వెళ్ళే దారిలో ఇక్కడ మెట్టుగూడలో ఫేమస్ చర్చ్ ఉందంట ఫ్రెండ్స్. ఆ చర్చ్ కనిపించింది. కొంచెం ముందుకెళ్ళంగానే గాంధీ హాస్పిటల్ కనిపించింది. ఇంకొంచెం ముందుకెళ్ళంగానే హుస్సేన్ సాగర్, అక్కడే అంబేద్కర్ది సచివాలయం కనిపించింది. ఇంకొంచెం ముందుకెళ్ళంగానే బిర్లా మందిర్, ఇట్లా అన్నీ చూసుకుంటూ మెహదీపట్నం వెళ్ళాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి టెంపుల్కి వెళ్ళిన తర్వాత నేను ఆ టెంపుల్ గురించి తెలుసుకున్న కొన్ని విషయాలు మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఈ ఆలయం పెద్ద ఆర్భాటాలు లేకుండా సీదా సాదాగా ఉంటుంది. భక్తులు పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. మొక్కుగా ప్రదక్షిణాలు చేస్తుంటారు. ఇక్కడ మొక్కుకుంటే వీసా తొందరగా వస్తుందని చాలామంది నమ్మకం. అందుకే ఇక్కడి బాలాజీని వీసా బాలాజీ అని కూడా పిలుస్తారు. తెలంగాణలోని పురాతనమైన ఆలయాల్లో చిలుకూరి బాలాజీ ఆలయం చాలా ప్రాముఖ్యమైనది. చిలుకూరు బాలాజీని ఆయన భక్తులు వీసా బాలాజీ అని పిలుచుకుంటారు. చిలుకూరు బాలాజీ దేవాలయం ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడికి ఆశ్చర్యకరమైన చరిత్ర ఉంది. శ్రీరాముని భక్తితో సేవించి చరిత్రలో గొప్ప భక్తుడిగా పేరుగాంచిన శ్రీ రామదాసు మేనమామలు అయిన అక్కన్న మాదన్నల కాలంలోనే చిలుకూరు బాలాజీ ఆలయం నిర్మాణం జరిగిందని ఆధారాలు ఉన్నాయి. చరిత్ర ప్రకారం, ప్రజల కథనం ప్రకారం, సాంప్రదాయం ప్రకారం ఈ గుడి వెనుక చరిత్ర ఇలా ఉంది. ఒక భక్తుడు ప్రతి ఏటా తిరుపతి వెంకన్నను దర్శించుకునేవాడంట. అలా ప్రతి సంవత్సరం తప్పకుండా వెళ్ళే అతను ఒక ఏడాది అనారోగ్యం కారణంగా వెళ్ళలేకపోయాడు. తనను సేవించే భక్తులను ఆదుకోవడంలో ఎప్పుడూ ముందుండే వెంకటేశ్వర స్వామి అతనికి కలలో కనిపించి, నేను ఇక్కడికి దగ్గరలోనే అడవిలో ఉన్నాను, నువ్వు తిరుమలకు రాలేకపోయానని ఆందోళన చెందవలసిన పని లేదు అని చెప్పాడంట. కలలో తనకు వెంకటేశ్వర స్వామి అలా చెప్పడంతోనే ఆ భక్తుడు పొంగిపోయాడు. వెంటనే కలలో తనను కనిపించిన ప్రదేశాన్ని అడవిలో వెతుక్కుంటూ వెళ్ళాడు. అక్కడ ఒక పుట్ట అతని కంట పడింది. అతను ఆ పుట్టను తవ్వుతుండగా పొరపాటున అతని గొడ్డలి పుట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామికి తగిలింది. స్వామి గెడ్డం కింద ఛాతీపైన గొడ్డలి తగలడంతో స్వామి విగ్రహానికి గాయాలయ్యాయట. ఆశ్చర్యకరంగా ఆ విగ్రహానికి కూడా గాయాలైన ప్రాంతం నుండి రక్తం విపరీతంగా ప్రవహించింది. స్వామి విగ్రహం నుండి రక్తం ప్రవహించడం చూసిన ఆ భక్తుడు తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. రక్త ప్రవాహం చూసి ఆశ్చర్యపోయాడు. అప్పుడే అతనికి ఆకాశవాణి పిలుపు వినిపించింది. పుట్టను ఆవు పాలతో ముంచెత్తండి అని ఆకాశవాణి పలికింది. దీంతో ఆ భక్తుడు ఆ పుట్టను ఆవు పాలతో ముంచెత్తాడు. అలా చెయ్యగా ఆ పుట్టలో శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి స్వయంభూ విగ్రహం బయటపడింది. ఇలా బయటపడిన తర్వాత స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
ఇదంతా జరిగిన తర్వాత కొన్ని రోజులకు స్వామివారి కోసం ఒక ఆలయాన్ని నిర్మించారు. ఇందాక వీడియోలో మీకు మెహదీపట్నం బస్ స్టాండ్ చూపించాను కదా ఫ్రెండ్స్, అక్కడ ఆగి టూ డబల్ ఎయిట్ డి బస్సులు వస్తాయి. ఆ బస్ ఎక్కితే కరెక్ట్గా గంటలో మీరు చిలుకూరి బాలాజీ టెంపుల్ దగ్గర దిగుతారు. ఇక్కడ దేవాలయం గురించి ప్రభుత్వానికి ప్రస్తుత నిర్వాహకులకు మధ్య కొంత వివాదం ఉంది. దీనికి ప్రభుత్వం వారు యాదగిరిగుట్ట దేవాలయానికి అనుసంధానం చేయాలనుకున్నారు. అయితే ఇక్కడ దేవాలయాన్ని కార్యకలాపాలు నిర్వహిస్తున్న ధర్మకర్తలు దానిని వ్యతిరేకించారు. దేవాలయాల నిర్వహణను వ్యాపారీకరించడాన్ని ఈ ఆలయపు అర్చకులు దృఢంగా వ్యతిరేకించారు. ఈ ఆలయంలో హుండీ లేదు. గుడి నిర్వహణ గుడి బయట గల కొందరు దుకాణదారుల, ఊరి ప్రాముఖ్యుల ద్వారా జరపబడుతుంది. ఇక్కడ దర్శనానికి ధనిక, పేద, అధిక తారతమ్యాలు లేవు. అందరూ ఒకే వరుసలో వేచి ఉండి భగవంతుడిని దర్శించుకోవాలి. కొంతకాలం వరకు కనీస రవాణా సౌకర్యాలు సైతం లేని ఈ దేవాలయం భక్తుల తాకిడి ఎక్కువ కావడంతో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్న రోడ్డు రవాణా సంస్థ వారిచే ప్రత్యేక బస్సులు నడిపించే స్థాయికి చేరుకుంది. ఇక్కడ ప్రదక్షిణాలు చేయడం ఒక ముఖ్య ఆచారం. భక్తులు మొదటిసారి వచ్చినప్పుడు పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేస్తారు. తమ కోరికలు తీరిన తర్వాత ఇంకోసారి వచ్చి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసి తమ మొక్కు తీర్చుకుంటారు. దేవుని విగ్రహాన్ని కనులు మూసుకోకుండా చూడాలి అని దేవాలయం అర్చకులు పదే పదే చెప్తుంటారు. వాక్ అనే ధార్మిక మాసపత్రికను దేవాలయం తరపున ప్రచురిస్తున్నారు. ఈ ఆలయ పరిధిలో ఆ ఆలయ నిర్వాహకులు రంగరాజన్ ఓ గోశాలను నిర్వహిస్తున్నారు. దానిలో ఆ గోశాలలో పుట్టినవి కొన్ని, అయితే భక్తులు కానుకగా ఇచ్చినవి మరికొన్ని. టూ థౌజండ్ నైన్టీన్లో ఉరుములు పిడుగులతో కూడిన అకాల వర్షంలో అర్ధరాత్రి వేళ ఓ పాడి ఆవు పైన పడిన పిడుగు ఓ పేద రైతు కుటుంబాన్ని రోడ్డున పడవేసింది. అది చూసిన రంగరాజన్ ప్రకృతి వైపరీత్యాలలో మూగజీవులను కోల్పోయిన రైతన్నలను గుర్తించి వారికి పశువులకు ఇచ్చి చేయూతనిస్తున్నారు. తెలంగాణ తిరుమలగా ఖ్యాతిగాంచిన ఈ దేవాలయంపై బులేమోని వెంకటేశ్వర్లు పరిశోధన చేసి చిలుకూరు క్షేత్ర చరిత్ర అనే
ఒక గ్రంథం రాశారు.
ఇంకా ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్కే ఓపెన్ అవుతుంది, ఆఫ్టర్నూన్ వన్ థర్టీకి క్లోజ్ చేసేస్తారు. నార్మల్ డేస్ అయితే త్రీ థర్టీ టు ఫోర్ మధ్యలో ఓపెన్ చేస్తారు. ఓన్లీ సాటర్డేస్ అయితే మాత్రం త్రీ ఓ క్లాక్కే ఓపెన్ చేస్తారు. మళ్ళీ నైట్ సెవెన్కి క్లోజ్.
గోవిందా గోవిందా.
సో ఇంకా ఇదే ఫ్రెండ్స్ టెంపుల్ స్టోరీ అయితే. మేము వెళ్ళాము, దర్శనం చేసుకున్నాము, మంచిగా కోరికలు కోరుకున్నాము. లోపలైతే ఫోన్ ఎలో లేదు, బట్ సెక్యూరిటీ ఉండి తీసుకునే అంత ఏమి లేదు, కానీ నార్మల్గా ఫోన్స్ తీయనివ్వరు బయటకి. ఇంక ఇప్పుడు అక్కడ చూపించింది ఏంటంటే శివాలయము, శివుడు గుడి ఉంటుంది, కొంచెం లైన్ ఉంది కదా అది. ఆ శివాలయం గుడిలో మేము వెళ్ళిన రోజు పెన్నులు పంచిపెట్టారు ఫ్రెండ్స్. ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి, కాలేజీ చదివే వాళ్ళకి, స్కూల్స్ వెళ్ళే వాళ్ళకి, ఓన్లీ చదువుకునే వాళ్ళకే పెన్స్ ఇచ్చారు. ఇంకా తీసుకున్నాము.
ఇంక ఇక్కడ నుండి మొత్తం షాపింగే. ప్రతి విగ్రహం నుంచి ప్రతి పూజ ఐటమ్స్, బ్యాంగిల్స్ అన్నీ ఇక్కడ అవైలబిలిటీ. కానీ సో ఎక్స్పెన్సివ్ ప్రైస్తో ఉన్నాయి. కానీ నేనైతే ఒక ఆంజనేయ స్వామి విగ్రహం తీసుకున్నాను. టూ సైడ్స్ ఆంజనేయ స్వామి ఉంటారు. చాలా బాగుంది, అందుకనే తీసుకున్నాను. అది కూడా వీడియోలో చూపిస్తాను. ఇంక ఇక్కడ ఒక రాధాకృష్ణ కీచైన్ అయితే చూశాను ఫ్రెండ్స్, చాలా బాగుంది. బట్ కొంచెం కాస్ట్ ఎక్కువ చెప్పారు, ఇంకా అందుకనే తీసుకోలేదు. ఇంక ఇవి ప్రసాదం ఇదంతా. ఇవన్నీ షాప్సే, చాలా దూరం. ఇంకా మొత్తం అంతా చూసుకొని బయటకు వచ్చేస్తుండగా అక్కడ ఒక టేబుల్ వేసి మొత్తం అన్ని డాల్సే పెట్టారు. చూడ్డానికి అవైతే చాలా బాగున్నాయి. ఒక క్షణం బొమ్మల కొలువు పెట్టుకున్నప్పుడు మొత్తం బొమ్మలన్నీ పెట్టుకొని పూజ చేసుకుంటారు కదా, అట్లా అనిపించింది. ఇక్కడ ఒక చెరువు కూడా ఉంది పెద్దది. ఇంకా మేము అంత దూరం వెళ్ళలేదు, ఇంకా అక్కడి నుండే చూపించాను. ఇంక ఇదే ఫ్రెండ్స్ మన వ్లాగ్ అయితే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.